ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ 9:9 portal టైంలో మీరు చేసుకోవాల్సిన రెమెడీ అనేది నేను చెప్తున్నాను. సో ఒక 2 రెమెడీస్ ఉన్నాయి. మీ కన్వీనియంట్ని బట్టి మీకు ఏది చేసుకోవాలని అనుకుంటే అది చేసుకోవచ్చు. ఇది not only relationship or financial, money purpose, health purpose, ఏదైనా కూడా ఎనీ డిజైర్ అనేది మీరు దీనికోసము యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏం చేయాలంటే, ఫస్ట్ రెమెడీ వచ్చేసి ఒక పేపర్ are book తీసుకోండి. బుక్లో అయినా రాసుకోవచ్చు, లేదా పేపర్ మీద అయినా రాసుకోవచ్చు. దాని మీద నేను మీకు కనపడాలని చెప్పి కొంచెం పెద్దగా అయితే రాస్తున్నాను మంత్రం అనేది. క్లీం క్లీం శ్రీం బ్రజి, తెలుగులో కూడా రాస్తాను. క్లీం శ్రీం బ్రజి. సో ఈ మంత్రాన్ని మీరు 1008 టైమ్స్ అనేది రాసుకోవాలి. ఎప్పుడు రాయాలి? ఈరోజు ఏదైతే 9:9 portal టైంలో అయినా మీరు రాసుకోవచ్చు. ఒక 48 అవర్స్ అనేది మీరు దీన్ని రాసుకోండి. ఈ వీడియో ప్లే అయినాక మీరు చూసినాక, ఫర్ సపోజ్ ఈరోజు మీరు చూశారు, ఈరోజు మీరు చూసిన ఇది ఈ టైంలోనే 9:9 portal టైంలోనే రాసుకోవాలని ఏం లేదు. మీరు ఎనీ టైం అయినా మీరు 48 అవర్స్ అనేది పెట్టుకుని మీరు రాసుకోవచ్చు. 48 అవర్స్ పెట్టుకోండి. 48 అవర్స్ పెట్టుకొని ఈ 48 అవర్స్లో మీరు రాసుకోవచ్చు అనమాట. ఇది మార్నింగ్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అంటే మార్నింగ్ టిఫిన్ చేయకముందు 108 టైమ్స్ రాయండి. అలాగే after breakfast, after lunch, before లంచ్కి ముందు 108 టైమ్స్, అలాగే డిన్నర్కి ముందు 1008 టైమ్స్. లేదు మీరు అన్నిసార్లు రాయలేమనుకున్నారనుకోండి, morning 108 times, afternoon 108 times, night 108 times రాయండి. రాయగలిగిన వాళ్ళు 1008 టైమ్స్ అనేది రాయండి. అట్లీస్ట్ 1008 టైం వన్ టైం అయినా రాయండి. మార్నింగ్ టైంలో ఆఫ్టర్ స్నానం చేసినాక బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అనేది రాసుకోండి. 1008 టైమ్స్, 1008 టైమ్స్ అనేది రాసుకోండి. ఆల్టర్నేట్గా కూడా చెప్తున్నాను. ఇది 48 అవర్స్ అంటే 2 డేస్. 48 అవర్స్ అంటే మనకు 2 డేస్ కదా. ఒక 2 డేస్ మార్నింగ్, ఈవినింగ్, నైట్ ఇలా అయినా రాసుకోవచ్చు.
లేదా మార్నింగ్ 2 డేస్ అయితే first day 1008 times and second day కూడా 1008 టైమ్స్ అనేది రాసుకోండి. అండ్ ఓన్లీ మీరు ఇది మాత్రమే రాయాలి. ఇది రాసే ముందు మీ ఇంటెన్షన్ ఏంటి? ఫర్ సపోజ్ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, లేదా మీ పార్ట్నర్ నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ రావాలనుకుంటున్నారు. సో మీరు ప్యూర్గా జెన్యున్గా మీ పార్ట్నర్ని ఊహించుకుని, సో నా పార్ట్నర్ నా దగ్గరికి రావాలని అనుకుంటున్నాను, సో నా పార్ట్నర్ నా దగ్గరికి వచ్చేసారు, ఈ డిజైర్ ఫుల్ఫిల్ అవ్వడానికి నేను ఈ ప్రేయర్ అనేది చేస్తున్నాను అని అనుకుని మనసులో, సో తప్పకుండా వాళ్ళు తిరిగి వస్తారు అని 100% నమ్మకం తీసుకోవాలి. నమ్మకంతోనే చేయాలన్నమాట. ఏ రెమెడీ చేసినా మీ నమ్మకం లేకుండా సరే ఇది చేద్దాంలే వస్తారన్న విధంగా మీరు చేస్తే కనుక మీ రిజల్ట్ కూడా అలానే వస్తాయి. సో డెఫినెట్గా మీరు ఈ ఇంటెన్షన్తో ఉండి 48 అవర్స్ సో క్లీం శ్రీం బ్రెజీ అనేది ఒక బుక్ పెట్టుకుని 108 టైమ్స్ రాయండి. రాసి చాంటింగ్ చేస్తూ ఉండాలి. అంటే మీరు రాసినంతసేపు మీ థాట్స్లో ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూ రాయడము, లేకపోతే మనసులో మీ హ్యాండ్స్ ఏమో క్లీం శ్రీం బ్రెజీ అని రాసుకుంటూ మనసులోనేమో వాడు నిజంగానే మళ్ళీ వస్తారా, ఆ అమ్మాయి మళ్ళీ నిజంగానే వస్తుందా, లేకపోతే ఆ మెమరీసో, లేకపోతే బయట ఎవరైనా కాలింబెలు కొట్టారో, పిల్లలు ఏమైనా ఏడుస్తున్నారో, ఇలాంటి అన్నీ ఆలోచించుకుంటూ అయితే రాయొద్దు. ఓన్లీ మీ ఇంటెన్షన్ అక్కడే ఉండాలంటే మీరు ఏం చేయాలంటే చదువుకుంటూ రాయండి. చిన్నగా అయినా స్లోగా అయినా కూడా క్లీం శ్రీం బ్రెజీ, క్లీం శ్రీం బ్రెజీ అని రాసుకుంటూ ఉంటే మీ ఇంటెన్షన్ అంతా కూడా మీరు దేని మీద ఫోకస్ చేశారో దాని మీదే ఉంటుంది. ఇదొక ఆప్షను. సో ఇది చేసుకోండి. ఇది కంపల్సరీ 9 9 పోర్టల్లో ఈ స్పెషల్ డే ఏవైతే 88 portal, 77 portal, 66 portal, ఇవి పోర్టల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఏంజల్ నెంబర్స్కి సంబంధించినవి ఈ పోర్టల్స్ అనమాట. సో వీటిలో స్పెషల్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి. ఆ టైంలో మీకు మీ విష్ తొందరగా ఫుల్ఫిల్ అవ్వడానికి ఆ ఎనర్జీస్ అనేవి మీ విష్ మేనిఫెస్టేషన్కి మీ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి తొందరగా క్లెయిమ్ చేసుకోవడానికి రెడీగా ఉంటాయి అన్నమాట. సో దానికోసమే ఇలాంటి రెమెడీస్ ఈ టైంలో చేసుకోవాలి. ఏదైనా మీకు ఈ టైంలో కుదరకపోతే నార్మల్ టైంలో కూడా 48 అవర్స్ అనేది పెట్టుకొని మీ ఇంటెన్షన్ అంతా ఒకటే ఉండాలి. సో ఈ 48 అవర్స్లో మీ పార్ట్నర్కి సంబంధించిన పాజిటివ్ ఎఫర్మేషన్సే ఉండాలి తప్ప మీరు తిట్టుకుంటూ మీరు వాళ్ళని మోసం చేశారని ఆ పాస్ట్లో అంతా తెచ్చుకుంటూ మాత్రం చేస్తే మాత్రం ఏ రెమెడీ కూడా పని చేయదు. సో డెఫినెట్గా చేసుకోండి, ఇది నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ 24 అవర్స్లో ఒకవేళ ఈ ఏదైతే నేను వీడియో పెడతానో వీడియో పెట్టిన టైంలో మీరు చూడలేకపోయారు, నెక్స్ట్ అయినా నార్మల్ డేస్లో అయినా కూడా మీరు 48 అవర్స్ అనేది మీరు ఇది కంటిన్యూ చేయొచ్చు మీ ఇంటెన్షన్. ఒకవేళ ఎవరైనా హెల్త్ పరంగా చేసుకోవాలని అనుకుంటున్నారు, మీ ఇంటెన్షన్ ఏంది హెల్త్. ఫర్ సపోజ్ మీకు షుగర్ ఉంది, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, లేదా ఎయిదర్ మీకు హెల్త్ పరంగా హెల్త్ ఇష్యూస్ ఏవో ఒకటి వస్తున్నాయి, రెగ్యులర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మీ ఇంటెన్షన్ ఏముండాలంటే మీరు ఇది రాసే ముందే మీ మనసులో చెప్పుకోవాలి. సో నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను, చాలా యాక్టివ్గా ఉన్నాను, నేను అన్ని పనులు కూడా చాలా ఫాస్ట్గా చురుగ్గా చేసుకోగలుగుతున్నాను. So thank you God, thank you universe, నేను నాకు హెల్తీ బాడీ ఇచ్చినందుకు అని మీరు thanks చెప్పుకొని స్టార్ట్ చేయాలన్నమాట. ఇంటెన్షన్ అది పెట్టుకొని చేయాలి. సో నేనేదో ఇది నోటికొచ్చింది చెప్పడం లేదు. చూడండి, నేనైతే ఇది నా బుక్కు, నేను నెంబర్ ఆఫ్ కోర్సెస్ నేర్చుకుని అవన్నీ మాత్రమే నేను ప్రతిదీ కూడా, నేను ఆల్రెడీ ఒకసారి 9 బిర్యానీ ఆకుల టెక్నిక్ ఒకసారి చెప్పాను చూడండి, దానికి సంబంధించింది అంతా కూడా నేను క్లియర్గా రాశాను. నా రైటింగ్ అంత మీకు అంత బాగా అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, నాకైతే అర్థమవుతుంది, నేను రాసుకుంటాను కాబట్టి, నేను చదువుకుంటాను కాబట్టి. సో కంపల్సరీ ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నది, నెంబర్ ఆఫ్ కోర్సెస్ అనేవి వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుని నేను చెప్పినవే ప్రతిదీ కూడా నేను క్లియర్గా రాసుకొని నేను అది అప్లై చేసినాక చెప్పినవే తప్ప, అంటే ఇలాంటి బుక్స్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. అది tarot రీడింగ్కి సంబంధించినవి కానివ్వండి, ఇది చూడండి, ఇది 7 చక్రాకి సంబంధించింది, నేనే డ్రా చేసుకున్నా. 7 చక్రాస్లో కూడా మనం హీల్ చేసుకుంటే, 7 చక్రాస్ హీల్ చేసుకుంటే మన బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లం కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం ఈ 7 చక్రాస్లోనే ఉన్నాము. సో ఈ 7 చక్రాస్ క్లీన్ చేసుకుంటే చాలు, డెఫినెట్గా అన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే ఈ బ్లాక్స్ ఉండడం వల్లనే మనకి రిలేషన్షిప్ ఇష్యూస్ వచ్చిన, ఈ రూట్ చక్ర అంటే డెఫినెట్గా రూట్ చక్ర నుంచి మనకు ఫుడ్ రిలేటెడ్ కానివ్వండి, మనీ రిలేటెడ్ కానీ అన్ని బ్లాక్స్ కూడా మనకి రూట్ చక్ర బ్లాక్స్ ఉంటే కంపల్సరీ మీకు ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఫుడ్ రిలేటెడ్ ఏదన్నా తినాలన్నా కూడా తినలేకపోవడము, మీకు ఇష్టమైనవి తినలేకపోవడం, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో పిల్లలు పుట్టకపోవడానికి కానివ్వండి, పిల్లలు అంటే మా ప్రెగ్నెన్సీస్ రాకపోవడము, ఒకవేళ ప్రెగ్నెన్సీస్ వచ్చినా మిస్క్యారీ అవ్వడము, లేకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా ఉన్నా, లేకుంటే మీరు జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు బట్ జాబ్ అనేది దొరకడం లేదు, ఇలాంటివి కానీ, ఇంకొక ఏదైనా మీరు మీ పిల్లలకి కానివ్వండి, మీ పిల్లలకి సంబంధించినవి కానీ ఏ బ్లాక్స్ ఉన్నా కూడా ఈ సాక్రల్ చక్రాకి సంబంధించిన బ్లాక్ ఉంటేనే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇలానే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉంటుంది. ఇవన్నీ కూడా నేర్చుకుని మాత్రమే ఈ రెమెడీస్ ఇచ్చినా ఏమిచ్చినా నెంబర్ ఆఫ్ కోర్సెస్ నేర్చుకుని, ఈ న్యూమరాలజీ పరంగా కానివ్వండి, tarot రీడింగ్ పరంగా కానివ్వండి, లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినవి కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అవన్నీ నేర్చుకుని ఇచ్చేవే తప్ప ఏదో ఒకటి యూట్యూబ్లో సెర్చ్ చేసేసి, గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఇచ్చేవి కాదు. మేము ఇంప్లిమెంట్ చేసి అది సక్సెస్ అయినాకే అవి ఇస్తామన్నమాట. అవి రెమెడీస్ చెప్పే వాళ్ళకైనా కూడా, మీకైనా కూడా, నేను వీడియోస్లో చేసేవైనా కూడా. సో మీరు లైట్ తీసుకుంటే మీ రిజల్ట్ కూడా లైట్గానే ఉంటుంది. మీరు ఏంటంటే 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇది నాకు అవుతుంది అన్న విధంగా ఆలోచించి మాత్రమే. సో అప్పుడే అవుతుంది. సో ఎందుకంటే నేను పర్టికులర్గా ఇవన్నీ చెప్తున్నానంటే, నాకు ఒకరు అడిగారనమాట కాల్ చేసి, అక్క మీరు వీడియోలోనే రెమెడీస్ చెప్పొచ్చు కదా అని. నేను చెప్పాను, కానీ నేను 6-6 పోర్టల్లో, 7-7 పోర్టల్లో, ఇలా పోర్టల్స్ టైంలోనూ నేను రెమెడీస్ చెప్పాను. అవి ఎవరు చేసుకోరు. అండ్ లైవ్స్ పెట్టినప్పుడు కూడా ఎండింగ్లో రెమెడీ అనేది ఇస్తాము, అది కూడా ఎవరు చేసుకోరు. ఎందుకంటే అది ఫ్రీగా ఇస్తున్నాం కదా, అందుకు చేసుకోరు. సో కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, అవన్నీ ఏదో ఒకటి ఎక్కడో తీసుకొచ్చేసి చెప్పేవి కాదు, అవి 100% జెన్యున్గా మీరు నమ్మి చేసుకుంటే జరిగేవే అని అయితే నేను చెప్పాను. దానికోసం చాలామందికి ఇవేంటంటే చూస్తారు, లైట్ తీసేసుకుంటారు. బట్ ఏంటంటే మీరు మనీ పే చేసి చెప్పించుకుంటారు చూడండి, వాళ్ళ దగ్గర అయితే 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుని నేను మనీ పే చేశాను కాబట్టి డెఫినెట్గా ఇది చేసుకోవాలి అని. ఎందుకంటే మనీకి ఇచ్చే వాల్యూ మీరు ఫ్రీగా వచ్చేదానికి ఇవ్వరు. సో అందుకని అనమాట. సో ఇదొక రెమెడీ. ఒకవేళ ఇది మీకు అంత టైం లేదండి నాకు, నేను చాలా బిజీ పర్సన్, బట్ నాకు అన్ని విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలి అని అనుకున్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేట్గా ఇవి బిర్యానీ ఆకులు అనమాట. ఇవైతే ఇంట్లో నేను ఒక బిర్యానీ చెట్టు తెచ్చుకొని, మొక్క తెచ్చుకుని దానికి తీసిన లీవ్స్ అనమాట, న్యాచురల్గా డ్రై చేసినవి. సో ఎందుకంటే మేనిఫెస్టేషన్ కంపల్సరీ బిర్యానీ ఆకు, ఎక్కువగా బిర్యానీ ఆకు ఒకటి, దాల్చిన చెక్క, సినమన్ స్టిక్ అనేది ఎక్కువగా ఎందుకు యూజ్ చేస్తామంటే, మనము ఎవరైనా కూడా మనము పంచభూతాలు ఏవైతే 5 ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ మన బాడీలో ఎలా 5 సెన్సెస్ ఉంటాయో, 5 సెన్సెస్ అంటే మనం చిన్నగా చదువుకునే ఉంటాం కదా, సెన్సెస్, 5 సెన్సెస్, కళ్ళు చూడడము, వాసన పీల్చడము, అండ్ ముక్కు ద్వారా, అండ్ చెవుల ద్వారా వినడము, టంగ్ ద్వారా నాలుక ద్వారా టేస్ట్ చూడడము, ఇంకేముంది, కళ్ళు, ముక్కు, చెవులు, మూడు, స్కిన్ ద్వారా టచ్ అనేది తెలియడము, టచ్ అనేది తెలియడం. సో ఈ ఐదింటి ద్వారా మనకి ఎలా సెన్సెస్ అయితే ఉంటాయో అలానే పంచభూతాలకు కూడా మనం ఎప్పుడు కనెక్ట్ అవ్వాలంటే, పంచభూతాలు అంటే ఏంటి? గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ 5 ఎలిమెంట్స్కి మనకి ఎప్పుడు కనెక్ట్ అయి ఉండాలి. ఈ 5 ఎలిమెంట్స్లో అట్లీస్ట్ కొన్నిటికైనా మనం కనెక్ట్ అయి ఉండాలి.
సో ఇప్పుడున్న ప్రపంచంలో అందరూ కూడా భూమాతకి ఎవ్వరూ కనెక్ట్ అయి ఉండట్లేదు. సో ఎందుకంటే అన్ని అపార్ట్మెంట్లో ఉంటారు, గ్రౌండ్ అంతా ఫ్లోరింగ్ చేసి గ్రౌండ్ ఫ్లోర్లు ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లు చేసుకుంటూ ఉంటాం కాబట్టి, అండ్ మనకి భూమి కూడా మట్టి అనేది తొందరగా మనం నడవడానికైనా మనం చేయడానికైనా దొరకదు కాబట్టి, అలాంటి టైంలో మనకి ఈ చెట్టు కూడా భూమాత నుండి వచ్చేదే కాబట్టి ఈ చెట్టు కానివ్వండి, చెట్టులో కూడా ఈ బిర్యానీ ఆకు అనేది ఒక భూమాత నుండి మనం తీసుకుంటున్నాము. అలాగే సిరమి స్టిక్ కూడా భూమాత నుండి వచ్చేది. సో ఆ చెట్టు కూడా. సో అందుకనే మెయిన్ ఇవి ఏంటంటే అబెండెన్స్కి సంబంధించినవి. సో అందుకనే వీటి మీద మేనిఫెస్టేషన్స్ అనేవి చేస్తూ ఉంటారనమాట. సో సేమ్ ఇదే మీ కోరిక ఏదైతే ఉందో అది మీ పార్ట్నర్ అవనివ్వండి, మనీ అవనివ్వండి, హెల్త్ అవనివ్వండి, ఏదైతే ఉందో thank you God లేదా thank you universe, నా కోరిక తీరిపోయింది. మీ కోరిక ఫర్ సపోజ్ మీ పార్ట్నర్ మీ దగ్గరికి తిరిగి రావాలి, లేదా మీ పార్ట్నర్ అన్బ్లాక్ చేసుకోవాలి, అది రాసేసి 108 బిర్యానీ ఆకులు అనేది తీసుకోవాలి. 108 బిర్యానీ ఆకులు తీసుకుని ప్రతి దాని మీద కూడా మీ డిజైర్ ఫుల్ఫిల్ అయినట్టుగా thank you God, thank you God, thank you God, నా పార్ట్నర్ నాతో ప్రేమగా ఉన్నారు అని రాయండి. లేదా మనీకి సంబంధించింది అనుకోండి, thank you God. మీరు ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం కావాలంటే ఇప్పుడు ఇన్స్టెంట్గా మీకు ఒక 5,000, ఒక 10,000, ఒక 1 lakh కావాలనుకుంటున్నారు అనుకోండి, thank you God నాకు నా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి 1 lakh ఇచ్చినందుకు, thank you God నా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి 10,000 ఇచ్చారు. అంతేగాని మీకు వచ్చే ఇన్కమ్ని బట్టే మీ విష్ అనేది ఇప్పుడున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికే మీరు అడగాలి తప్ప, thank you God నాకు ₹1 కోటి ఇచ్చినందుకు, thank you God నాకు 10 కోట్లు ఇచ్చినందుకు ఇట్లయితే రాసుకోకండి. మీరు ఏదైనా కూడా యూనివర్స్కి విరుద్ధంగా ఏది జరగదనమాట. అదైతే మీరు దృష్టిలో పెట్టుకోండి. రాసుకుని 108 బిర్యానీ ఆకుల మీద రాసేసి క్యాండిల్ లైట్, ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ తీసుకుని మీ విష్ ఇంటెన్షన్ అన్నీ కూడా ఈ బిర్యానీ ఆకులన్నీ ఫర్ సపోజ్ ఇవే 108 అనుకోండి, ఈ బిర్యానీ ఆకులన్నిటిని కూడా ఒక బౌల్లో వేసుకుని ఆ బౌల్ అనేది చేతిలో పట్టుకుని thank you universe, నాకు ఏ విష్ ఏదైతే ఉందో నా పార్ట్నర్ నా దగ్గరకు వచ్చేసినందుకు, thank you కూడా నా పార్ట్నర్ నా అన్బ్లాక్ చేసినందుకు అని మీరు 11 టైమ్స్ చెప్పుకొని తర్వాత ఒక్కొక్కటిని ఆ గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగించి బర్న్ చేయాలి. కాల్చేసి అది మళ్ళీ పారేయొద్దు. ఆ కాల్చేసిన ప్రతిది కూడా ఇంకొక ప్లేట్లో వేసుకుని ఆ యాష్ పౌడర్ ఏదైతే ఉందో ఎయిదర్ మీరు ఎయిర్ ఎలిమెంట్కైనా ఇవ్వచ్చు. బయటకు వెళ్ళి మీరు ఆ పౌడర్ని ఆ యాష్ని బూడిదని బ్లో చేయొచ్చు. లేదా ఇంకొక ఆప్షన్ ఏంటంటే వాటర్ ఎలిమెంట్కి మీ షింక్లో కానివ్వండి, వాటర్ ఎలిమెంట్కి కానివ్వండి, వాటర్ ఎలిమెంట్లో కానీ వేయచ్చు. సో ఈ రెండిట్లో అయితే చేసుకోండి. ఇవి చేసేసి మళ్ళీ నా పార్ట్నర్ నా దగ్గరికి రారు, వాడు మోసం చేశారు, వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు కర్మ వాళ్ళు అనుభవిస్తారని మీరు తిట్టుకుంటా ఉన్నారనుకోండి, ఇది 48 అవర్స్లో జరగాలి అని అంటే కనుక డెఫినెట్గా మీరు మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో దాని మీద మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుని పాజిటివ్ అఫర్మేషన్స్తోనే ఉండాలి. జరిగిపోయింది, జరుగుతుంది, జరిగేసింది అన్నట్టుగానే ఉండాలి. అంతేగాని ఇది రాసేసి జరిగిపోద్దని రాసేసి తిట్టుకుంటా ఉన్నారనుకోండి, నా పార్ట్నరు మోసం చేశాడు, వాడు నాశనం అయిపోవాలి, నా పార్ట్నర్ నా దగ్గర ఎప్పుడు డబ్బులు తీసుకున్నారు వాళ్ళు నాశనం అయిపోవాలి అని రాసుకుంటా వేశారనుకోండి, ఏం వర్క్ చేయమన్నమాట. సో వర్క్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుని మీ ఇంటెన్షన్ అనేది అంతా కూడా దీని మీద పాజిటివ్గా ఉండదు కాబట్టి. సో ఇదన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి రెమెడీస్ చేసుకోవాలని అనుకుంటున్నారో ఇది ఒక బెస్ట్ టైం అనమాట. ఈ పోర్టల్ టైం అనేది నార్మల్ టైంలో కూడా చేసుకునే దానికన్నా ఆ రిజల్ట్ ఫాస్ట్గా రావడానికి ఈ portal times 77, 88, 99 portal times అనేవి చాలా అనుకూలంగా ఉంటుంది. 100 టైమ్స్ ఫాస్ట్గా జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఓన్లీ మీ ఇంటెన్షన్ బట్టి మాత్రమే రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి తప్పకుండా. So thanks for watching my video.